హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు టమాట పచ్చడి కూడా రోటి పచ్చడి చేస్తున్నాను. ఆ వీడియో అయితే పెడతాను, చూడండి అందరూ ఖచ్చితంగా. వన్స్ అగైన్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
ఇక్కడ ఏం జరిగిందంటే ఒక ఫన్నీ అండి. నేనైతే టీ పెట్టాను, కానీ అందులో చక్కెర వేయడం అయితే మర్చిపోయానండి.
చాయ్ తాగారా అందరూ కూడా?
నేను తాగిన తర్వాత నాకైతే తెలిసింది. మా హస్బెండ్కి ఫస్టే పోసే ఆయన తాగిండు, బట్ కిచెన్లోకి వెళ్తే నేను ఎందుకు అనుకున్నా, కానీ అతను షుగర్ వేసుకోవడానికి అయితే వెళ్ళిండు. మళ్ళీ అయితే నేను అక్కడికి వెళ్ళి మళ్ళీ షుగర్ వేసుకొని వచ్చి అయితే టీ తాగాను.
టమాటా పచ్చడి అయితే చూసేద్దాం రండి.
అండ్ ఈరోజు అయితే ఒకటైతే ఇన్సిడెంట్ జరిగిందండి నైట్. ఏంటంటే మా బాబు అయితే టూకి అయితే లేచిండు, బాగా ఏడ్చిండు, అస్సలు పడుకోలేదు. అయితే ఇక టూకి లేచినప్పటి నుంచి ఆడిపించి ఆడిపించి త్రీ కల్లా కొంచెం ఇంట్లో చిప్స్ లాంటివి ఉంటే తినిపించాను. తినిపించి వాటర్ దాపిస్తే ఫోర్కి అట్లా పడుకున్నాడు, ఫోర్ థర్టీకి. అయితే ఇక నేను మధ్యలో ఒక టూ అవర్స్ అయితే నేను అలా నిద్రపోకుండా ఉన్నా కదండి. అయితే వాడు పడుకున్నాక నాకు బాగా నిద్ర పట్టింది, కానీ వాడు అప్పటికి కూడా పడుకోలేదండి.
తీసుకో మాయా, వీడియో తీసుకో.
అసలు వాడు మధ్యలో లేచి బెడ్ మించి అయితే జారి కింద పడిండు. వాడు పడి ఏడ్చినప్పుడు కూడా నాకైతే మెలకు రాలేదు. మా హస్బెండ్ అయితే నన్ను లేచి తిట్టిండు. కానీ అంత నిద్ర మబ్బులో వాడేమో ఊరికే అటు ఇటు వెళ్తాడని నేను ఇటు సైడ్ పడుకోబెడితే నా కాళ్ళ దగ్గర పడుకుంటాడు, లేకుంటే వాళ్ళ డాడీ మంచాలకి వెళ్తాడు, అలా చేస్తాడు. వాడైతే మిస్టేక్లు అయితే బెడ్ మించి పడ్డాడు పాపం. చాలాసేపు ఏడ్చిండు. అండ్ ఫీవర్ కూడా ఉంది కదా. అయితే ఈరోజు అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్దామని డిసైడ్ అయినాం. పనంతా అయ్యాకైతే సూర్యాపేటకి అయితే తీసుకెళ్తామండి హాస్పిటల్కి. అయితే ఇంకా వాడిని వాడైతే నేను వాడు లేవక ముందుకే వాడైతే పడుకున్నాడు. సో వాడిని మళ్ళీ పడుకోబెట్టి ఇంకా నేనైతే లేచి ఫాస్ట్ ఫాస్ట్ అయితే పని చేస్తున్నా. పచ్చడి అయితే ఇలా రోటి పచ్చడి చేయాలని ఐడియా అయితే వచ్చింది నాకు. నేను ఎప్పుడు కూడా మిక్సీలోనే వేస్తానండి, ఎందుకంటే మా బాబు చేయనివ్వడని తొందర తొందర అయిపోతుందని మిక్సీలో వేస్తాను. కానీ రోటి పచ్చడి టేస్టీగా ఉంటుంది, అందులో చేస్తే బాగుంటుంది అని అంటారు కదా. సో నేను కూడా ఈరోజు అయితే ఫస్ట్ అయితే రోటి పచ్చడి ట్రై చేస్తున్నా. దానికోసం అయితే పచ్చిమిర్చి అండ్ టమాటోస్ తీసుకొని ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి, వాటిని ఫ్రై అయితే చేసుకోవాలి. సో వాటిని ఫ్రై చేసుకునేటప్పుడు అందులో ఫస్ట్ మెయిన్గా ధనియాలు అయితే వేయాలంట అండి. ధనియాలు వేస్తేనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందని మా అమ్మ అయితే చెప్పింది నాకు. నాకైతే తెలీదు, నేనైతే పెళ్ళైనప్పటి నుంచే చేయడం. మా అమ్మ అయితే ఎప్పుడు అలాగే వేస్తుంది, ధనియాలు వేస్తేనే టేస్ట్ వస్తుంది అని చెప్తుంది. సో నేనైతే ధనియాలు వేసుకున్నాను. అండ్ అలాగే పోపు పెట్టేటప్పుడు పోపు గింజలు వేయడం కన్నా ఇలా పచ్చిమిర్చిలో కూడా వేస్తే బాగుంటుంది, అందుకే అలా వేసుకున్నాను.
అండ్ టమాటో అవి మగ్గిన తర్వాత నెక్స్ట్ అయితే టమాటాలు వేసుకున్నానండి. అందులో కొంచెం చింతపండు, పసుపు అయితే యాడ్ చేసుకొని వాటిని కూడా మంచిగా ఉడికేలా ఉడికిన దాకా పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక రోట్లో నూరుకోవడమే. ఇదైతే మా రోల్ అండి, చాలా పెద్దగా ఉంటుంది. గారెలకు రుబ్బుకోవడానికి కూడా అసలు చాలా ఫ్రీగా ఉంటుంది, అంత పెద్దగా ఉంటుంది. ఇంకా ఫస్ట్ మిర్చి వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి కదండి, అదైతే కల్లుప్పు, అది వేసుకుంటేనే తొందరగా మెదుగుద్దంట. మా అమ్మ అయితే చేస్తుంది, మా అమ్మ ఇలా చేస్తుంది, నేనైతే అలానే చేస్తున్నాను. నాకైతే నూరడం రాదండి, ఫస్ట్ టైం నేను నూరడం ఇది. ఇక కానీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే, నేను వెయిట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా డైలీ ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా ఏదో ఒకటి ఇట్లా నూరిరనుకోండి, మన చేతిలో ఉన్న కొలెస్ట్రాల్ అయితే ఈజీగా తగ్గిపోతుంది. అలా అనిపించింది నాకు. సో అవైతే మెత్తగా మిర్చి మెత్తగా అయ్యాక నెక్స్ట్ టమాటాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ చట్నీ చేసే ప్రాసెస్లోనే మా అబ్బాయి అయితే మా మామయ్య తీసుకెళ్ళిండు, నేను చట్నీ చేయాలంటే తీసుకెళ్ళిండు, కానీ వాడు ఉండట్లేదని అయితే తొందరనే తీసుకొచ్చిండు. అస్సలు చేయనివ్వడండి, అసలు మస్తు డిస్టర్బ్ చేసిండు నన్ను అయితే. అదైతే నేనైతే స్కిప్ చేశాను. బాగా ఏడుస్తున్నాడు కానీ ఇలా చేయాలి కదా, సో ఇక ఏడ్చినా కూడా నేనైతే అలాగే ఉంచి చేశాను. ఇలా మెత్తగా అలా రు మెత్తగా నూరుకున్న తర్వాతకి తాలింపులో కన్నా ఇలా వెల్లుల్లి ఉంటుంది కదండి, ఆ వెల్లుల్లి అయితే ఇది మెత్తగా నూరాక సైడ్కి అయితే ఎడ్జ్లోకి మెత్త మెత్తగా దంచుకుంటూ కంప్లీట్గా దాన్ని మిక్స్ చేసుకోవాలి. అలా బాగుంటుందంట. నేను నేనైతే అలానే చేశానండి. మా పెద్ద అబ్బాయి ఏమో మంచిగా ఆడుకుంటున్నాడు, కానీ మా చిన్న అబ్బాయి ఏమో ఊకే మనం ఏదైనా పని చేస్తే చాలు ఊకే నా దగ్గరికే వస్తూ ఉంటాడు. నేను ఇంకా హౌస్ దగ్గర ఉండి ఏదో వాటర్తో ఏదైనా పని చేస్తున్నాను అనుకోండి, ఎక్కడున్నా సరే నా దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ వస్తాడు. మా మమ్మీ ఏమో చేస్తుంది అనుకుంటూ వస్తాడు. ఇక వాడి నుంచి తప్పించుకుని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తాను. ఇక ఈ చట్నీ చేసేటప్పుడు కూడా అలాగే డిస్టర్బ్ చేశాడు. అవి అదైతే నేనైతే స్కిప్ చేశానండి. ఊరికే అసలు చాలా డిస్టర్బ్ చేశాడు. నాకు అసలు ఇది నూరడమే రాదు, ఫస్ట్ టైం నూరుతున్నా. అలాంటిది ఇక డిస్టర్బెన్స్ ఉంటే ఇక సరిగ్గా నూరలేనేమో అని అసలు వాడు ఏడుస్తున్నా కూడా అసలు పక్కకే అటు అటు సైడ్ వాళ్ళ డాడీని పట్టుకోమని ఏడుస్తూనే ఉన్నాడు. కానీ నేనైతే ఇదైతే కంప్లీట్ చేశానండి. ఇక ఫైనల్గా అయితే వెల్లిపాయలు అయితే అందులో వేసి మిక్స్ చేశాను. చాలా సింపుల్ అండి టమాటా పచ్చడి. రోట్లో అంటే చాలా కష్టమేమో అనుకుంటారు, కానీ అది మంచిగా వేయించుకొని ఇంకా మంచిగా వేయించితే తొందరనే మెదుగుద్దండి అది. సో అందుకనే నేనైతే మంచిగా దోరగా వేయించుకొని మెత్తగా ఇంకా ఫైనల్గా అయితే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నూరిన.
నేను ఎన్నడూ నూరలే కదండి, నాకు టైం అయితే పట్టింది నూరడానికి. ఫాస్ట్ ఫాస్ట్గా అంటే నా వరకు ఫాస్టే, కానీ టైం అయితే పట్టింది. చూడండి, అసలు మిక్సీలో అయితే మెత్తగా అసలు ఏం బాగుండదు, నూరితే మాత్రం కచ్చా పచ్చాగా అలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది రోటి పచ్చడి. అండ్ రోట్లో పచ్చడి చాలా హెల్త్కి చాలా మంచిది అంటారు కదండి. మా ఇంట్లో ఉంది, సో నేను ఎన్నడైతే యూజ్ చేయలేను, ఫస్ట్ టైం అయితే యూజ్ చేశాను ఇప్పుడు టమాటా పచ్చడి కోసం. మీరు ఎప్పుడు ఇలా రోట్లోనే చేస్తారా, మిక్సీ పడతారా, కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫైనల్గా అయితే ఇక రోట్లో తెచ్చిన రోట్లో రుబ్బుకున్న పచ్చడిని అయితే పోపు పెట్టుకుంటే కంప్లీట్గా రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడి అయితే వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి రోట్లో ట్రై చేయండి. ఈరోజు అయితే మా బాబునైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలండి, ఎందుకంటే నిన్న కూడా ఫీవర్ వచ్చింది. ట్వంటీ డేస్ అవుతుంది కోల్డ్ అయ్యి. నార్మల్ కోల్డే అనుకున్నా అండి, కానీ వాడికి నిన్న ఫీవర్ వచ్చేసరికి కొంచెం భయం వేస్తుంది. సో తీసుకెళ్తే డౌట్ క్లియర్ అవుతుంది కదా అండి. ఈరోజైతే తీసుకెళ్ళాలి. బాయ్ అండి, బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. టమాటా పచ్చడి రెడీ. Bye bye.